అందరికీ నమస్కారం అండి. ఏలూరులో గంగానమ్మ జాతర అందరూ అన్ని వీధుల్లో జరుగుతుంది. చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు పవర్ పేట గంగానమ్మ వారికి ముడుపు కట్టడం జరిగింది. అందరూ పసుపు కుంకాలు ఇచ్చి తల్లిని చాలా చల్లగా దీవించమని అందరూ కోరుకున్నారు. గత నూట యాభై సంవత్సరాల నుంచి చరిత్ర గల ఈ గంగానమ్మ జాతర ఏడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. చాలా సంతోషంగా అందరూ జరుపుకుంటున్నారు. ఏలూరు ప్రజలందరినీ కూడా ఆ తల్లి చల్లగా చూసుకుంటుంది. అందరూ కూడా రేపు రానున్న రోజులో ఇరవై ఆరో తారీఖున అమ్మవారికి జనవరి ఇరవై ఆరో తారీఖున పసుపు కుంకాలు ఇచ్చి అమ్మవారిని నిండుగా సాగనంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.